హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి అంటే ఇంకా షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. మేము చాలా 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 మెమరబుల్ ట్రిప్ అనమాట. ట్రిప్కి వెళ్తున్నాము. ట్రిప్పు ఎక్కడంటే తర్వాత చెప్తా, చూడండి వీడియో మొత్తం చూడండి. అయితే ఇంకా కొంచెం టవల్స్ అవి చాలా రోజులు వెళ్తున్నాం అనమాట. టవల్స్ గిన కావాలి కాబట్టి ఇంకా షాపింగ్ చేద్దామనేసి వెళ్ళినాము. మాకు లోకలే దగ్గరే ఉంటాయి ఈ షాపులు. ఇక్కడ అక్కడ టవల్స్ ఇక కర్చీప్స్ అవన్నీ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఫస్ట్ మా అమ్మాయి అబ్బాయి నేను పోయినాం. తర్వాత మా తోటి కోడలు నేను వెళ్తున్నాం అనమాట. ఇంకా చాలా చాలా రోజులు ట్రిప్ అనమాట. ఎంత ఇక చెప్తా చెప్తా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే బ్యాగులు తీసుకోవడానికి వెళ్తున్నాము. నలుగురం వెళ్తున్నామంట, నలుగురం వెళ్తున్నాం అనమాట. మా మరిది, మా యారాలు అంటే తోటి కోడలు, నేను, మా ఆయన నలుగురం వెళ్తున్నాము. ఇంకో అక్క వాళ్ళు కూడా వస్తారు అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటారు కోట్స్, రెయిన్ కోట్స్ తీసుకుందాం అనేసి షాప్కి వచ్చినాం అనమాట. రెయిన్ కోట్స్, స్వెటర్స్ తీసుకుందాం అనేసి వచ్చినాము. ఇక మావోడు వేసుకొని చూస్తుండ అనమాట. వాడు వేసుకుంటే వాళ్ళ డాడీకి వస్తుంది అన్నట్టు ఇక వేసుకోనానా అంటే ఇక వాడు వేసుకొని చూస్తుండ అనమాట. కానీ అవి లూజ్ అయిపోయినాయి, ఇక అక్కడ తీసుకోలేదు. ఓన్లీ రెయిన్ కోట్స్ అయితే తీసుకొని వచ్చినాం అనమాట. జెర్కిన్స్ అనమాట, జెర్కిన్స్ తీసుకొని వచ్చినాము. ఇంకా నలుగురికి 4 జెర్కిన్స్ అయితే తీసుకున్నాం. అక్కడ అవి దొరికినాయి. కొంచెం తిరగంగా తిరగంగా ఎన్ని షాపులు తిరిగినామో అసలు మొత్తం మా దగ్గర మొత్తం షాపులన్నీ కలబోసినాం అనమాట. అన్ని దగ్గరలో తిరగంగా తిరగంగా ఇక్కడ ఈ షాప్లో దొరికినాయి అన్నట్టు. ఇక అవి తీసుకొని వచ్చిన తర్వాత మేము ఇక ట్రిప్పు పోతే ఏమన్నా చేసుకోవాలి కదా ఇంట్లో, ఇంకా పల్లి పట్టీలు కూడా చేస్తున్నాం అనమాట. మా తోటికోడలు పాకం పడుతుంది, పాకం పడుతుంది అనమాట. పల్లి పట్టీలు, నువ్వుల పట్టీలు అంటే లడ్డూలు, పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు. పల్లీలు అయితే వేయించి పెట్టింది ఫస్టే. పల్లి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, సున్నుండలు కూడా చేస్తున్నాం అనమాట. నువ్వులు కూడా వేయించి పెట్టింది. ఇంకా మినపప్పు కూడా ముందే ఇక మినపప్పు కూడా వేయించి పెట్టింది. బెల్లం కూడా ఇక తురిమి పెట్టింది అనమాట. ఇక మినపప్పు కూడా వేయించింది. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకొని పాకం పట్టుకుంటే ఇంకా తొందరగా అవుతుంది కదా అన్నట్టుగా మినపప్పు అనమాట. ఒక 1.5 కేజీ ఏమి ఉంటట్టుంది. పల్లీలు అయితే 2 కిలో, 1 కిలో, నువ్వులైతే 3 కిలోలు ఏమో ఉన్నాయి. ఇంకా అన్నీ పాకం పట్టుడు అయిపోయింది. ఇక లడ్డూలు చేస్తున్నాం అనమాట.
మేమైతే ఏదైనా సరే అన్నీ మంచిగా అందరం కలిసి చేసుకుంటాం అన్నట్టు. అంటే మేము జాయింట్ ఫ్యామిలీలే మాది, అందరం కలిసే చేస్తాం. ఒక్కరే చేయాలి, ఆమె చేయాలి, నేనే చేయాలి అనేది ఏముండదు. ఇక తర్వాత మా వైష్ణవమ్మ వీడియో తీస్తుంది అనమాట, మా చిన్న అమ్మాయి. ఇక నువ్వుల పట్టీలు చేసి నువ్వుల లడ్డూలు చేస్తున్నాం అనమాట. ఇక మాట్లాడుకుంటా, ఇక ఆమె మాట్లాడిందంటే మా అమ్మాయిలు ఇద్దరు అంతే. ఇక వాళ్ళు మాట్లాడిరంటే ఇక వాళ్ళదే వినాలన్నమాట. ఇంకా మన తినేది ఏమి ఉండదు. ఇక ఒర్రుతూనే ఉంటుంది, ఒర్రుతూనే ఉంటుంది. ఇద్దరు అంతే చెప్తా ఉంటారు, ఇది ఎందుకు ఇట్లా అవుతుంది, అది ఎందుకు అట్లా అవుతుంది, ఇది ఇట్లనే ఎందుకు చేయాలి, అది అట్లనే ఎందుకు చేయాలి, అదంతా వాళ్ళ ఇష్టమేనా మన ఇష్టమే అట్లుంటుంది అనమాట ఆమెది. ఇక అనుకుంటే ఇక చిన్న చిన్నగా మంచిగా మాట్లాడుకుంటే ఏదైనా సరే మంచిగా మాట్లాడుకుంటా ఎంజాయ్గా చేస్తుంటే చేసినట్టు కూడా అనిపించదు, కష్టం కూడా అనిపించదు అనమాట. అంత ఈజీగా అనిపిస్తుంది నవ్వుకుంటా మాట్లాడుకుంటూ చేస్తుంటే. నేనైతే ఇక పాకం పట్టినవి అవన్నీ ఏం చూపించలేదు. మళ్ళీ ఇవన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది. అన్నీ ఒక్కొక్క వీడియో తీయాలంటే ఇక మళ్ళీ 4-5 వీడియోలు అవుతాయి అన్నట్టుగా లైట్గా అట్లా చేయడం ఒక్కటే చూపించిన అనమాట. ఇక ఏమో అంటా ఉందన్నమాట మా వైష్ణవి, ఇది ఏంది అదేంది అనేసి, ఇవన్నీ తీసుకుపోవాలా అవసరమా, అక్కడ కొనుక్కొని తినొచ్చు కదా అట్లా అడుగుతుంది అనమాట. కొనుక్కొని తింటే ఏం కొనుక్కుంటాం అన్నీ అయినా కానీ మేమైతే ఏడికి పోయినా సరే ఇంట్లోనే చేసుకొని పోతాం అనమాట. చాలా రోజులు ట్రిప్ పోతాయి. ఇక నువ్వుల లడ్డూలు ఒకటి, పల్లి లడ్డూలు కూడా అయినాయి అనమాట. ఇక తర్వాత మళ్ళీ సున్నుండలు చేసినాం అనమాట. ఇవి రెండు అయిపోయిన తర్వాత ఇక సున్నుండలు అయితే పాకం అవసరం లేదు కదా, ఇక సున్నుండలు చేస్తున్నాం అన్నట్టు. చాలా టైమే పట్టింది. ఏడికన్నా యాత్రలు పోతే పోవుడేమో కానీ ముందు పనే ఎక్కువ ఉంటుందమ్మా తల్లి. మాకైతే ఒక 4-5 రోజులు లైన్గా, ఒక 2 రోజులు షాపింగు, ఒక 2-3 రోజులు పిండి వంటలు, ఇవే సరిపోయినాయి అన్ని పనులు అసలు. ఇక్కడ ఈడ ఇవన్నీ వేసుకొని అక్కడ ఎంజాయ్ చేయలేము, అలసిపోతాము అట్లా అనిపిస్తుంది. కానీ అక్కడ తిండి అయితే అస్సలు తినలేము, అంత బయట ఫుడ్ అంత బాగుండదు కదా, ఇక అంత బాగుండదు అన్నట్టు. ఇక వచ్చిన కాడికి కొన్ని రోజులైనా సరే ఇక ఇంట్లో చేసుకొని పోదామనేసి ఇంట్లోనే చేసినాం అన్నట్టు. ఇగో నువ్వుల లడ్డూలు, సున్నుండలు, పల్లి లడ్డూలు అనమాట. ఈ మూడు అయితే అయినాయి. ఇక తర్వాత వచ్చేసి అటుకుల పోపు కూడా చేసిన అనమాట. నేను ఒక 2 కిలోల అటుకులు చేసినాం పోపు. 2 కిలోల అటుకులు పోపు చేసి ఇక కలుపుతున్నాను అనమాట నేనే, మా వైష్ణవి వీడియో తీస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి 2 కిలోల టమాటా పచ్చడి పెట్టిన, 1 కేజీ ఉసిరికాయ పచ్చళ్ళు చేసినాం అనమాట. మళ్ళీ తర్వాత ఒక మామిడికాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి ఇక బయట నుంచే తెచ్చినాం. మా ఇంట్లో పచ్చడి అయిపోయింది మామిడికాయ పచ్చడి, ఇక అవన్నీ తెచ్చినాం అనమాట. ఇక్కడ నుంచి అన్ని వంట సామాన్లు అన్నీ తీసుకొచ్చినాం అన్నట్టు. బియ్యం తీసుకుపోతున్నాము, రైస్ కుక్కర్ తీసుకుపోతున్నాము, రూమ్స్ తీసుకున్న దగ్గర అన్నం పెట్టుకోవచ్చు అన్నట్టుగా. సిలిండర్ కూడా చిన్న గ్యాస్ ఉంటుంది కదా, ఇక గ్యాస్ సిలిండర్ కూడా తీసుకుపోతున్నాం అనమాట. అక్కడ ఏమి కొనకుండా అన్ని ఇక్కడ నుంచి అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం అన్నీ కలిపి ఇక తీసుకొని పోతున్నాం అనమాట. అన్నీ ప్యాక్ చేసినాం. ఇక ఇక్కడ స్టవ్ కనిపిస్తుందా, ఇక అన్ని అటుకులు అన్నీ కలిపిన తర్వాత ఒక బ్యాగ్లోకి వేసి పెట్టుకున్నాం అనమాట. ఇవి వేడి వేడిగా వేయొద్దు అనమాట. ప్యాకింగ్ ముక్క వాసన వస్తే ఖరాబ్ అయిపోతాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మంచిగా ఒక కవర్లకు, ఒక క్లాత్ బట్టలకి వేసి కట్టుకున్నాం అనుకో, కట్టి ఒక కవర్ లాంటి దాంట్లోకి పెట్టుకుంటే ఇక మంచిగా ఉంటాయి అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇది రాత్రి చేసినాం అనమాట మురుకులు. ఇక మురుకులు చేస్తున్నాం అనమాట. ఏదైతే కంప్లీట్గా వీడియో అయితే పెట్టలేదు, చాలా పెద్ద లెంది వీడియో అవుతుంది అనమాట. ఇక మురుకులు మా తోటికోడలు నేను ఇద్దరం కలిసి మురుకులు చేసినాము. ఆమె పిండి పెట్టిస్తుంటే నేను ఇక పావు అందులోనే ఒత్తిన అనమాట నూనె. ఇక టైం చూసి అక్కడ కనిపిస్తుంది, నైట్ 11:15 అవుతుంది టైం. అప్పుడు 12:30 అయిందనమాట. అన్నీ కంప్లీట్గా అప్పలు అయిపోయేటప్పటికి. ఇక అన్నీ అయిపోయిన తర్వాత ఇక అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇక మురుకులు ఈ 2 క్యాన్లలో వేసినాం అనమాట. ఒకటి పిల్లలకు ఉంటుంది, ఒకటి మేము తీసుకుపోవచ్చు అన్నట్టుగా. ఇవన్నీ వేసి ఆ తర్వాత ప్యాక్ చేస్తున్నాం అన్నట్టు. ఇక ఈ బస్తాలో ఒకటి క్లాత్ది బట్ట పెట్టినాం, డీమార్ట్ది బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగులో ఈ అప్పలు పోస్తున్నాం అనమాట. మళ్ళీ ప్లాస్టిక్ దాంట్లో పోస్తారా అనుకోవచ్చు, చాలా కాబట్టి ఒక బియ్యం సంచి 25 కిలోల దాంట్లో క్లాత్ సంచి పెట్టి అట్లా పోసినాం. నూనె కూడా ఈ బస్తుంటే బయటికి రాదు, బట్టలు కూడా ఖరాబ్ కావన్నట్టుగా. ఇక అవన్నీ అందులో పోసి మంచి ఇట్లా దగ్గరికి ఒత్తినాం. ఒత్తి అటుకులది కూడా అందులోనే వేసేసినాం అనమాట. ఇక అటుకులది కూడా అందులోనే వేసేసి మూత కట్టేసినాం. అన్నీ పచ్చళ్ళు అవి ఇవన్నీ కలిపి ఇక అన్ని బ్యాగులు బట్టలు గిట్ల కూడా చదురుకున్నాం అనమాట. ఎన్ని రోజుల ట్రిప్ అంటే 15 రోజుల ట్రిప్ అండి. 15 రోజుల ట్రిప్పు కార్లోనే వెళ్తున్నాం. మాది ఫార్చునర్ కార్లో వెళ్తున్నాం. 6 మెంబర్స్ వెళ్తున్నాము. ఎక్కడెక్కడ పోతున్నాం అంటే చార్ధామ్ యాత్ర పోతున్నాం అనమాట. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ పోతున్నాం అనమాట. ఇది సద్దుల బతుకమ్మ రోజు వెళ్తున్నాము. సద్దుల బతుకమ్మ రోజు వెళ్తే ఇంకా 13, 14కి అట్లా వస్తాం. 13, 14 తారీఖు అట్లా వస్తాం అనమాట. అన్ని రోజులు చాలా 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 ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం పోవాలని. ఏదైనా మనం అనుకుంటే శివునాజ్ఞ లేనిదే శివైనా గుట్టది అంటారు కదా, మనం అనుకుంటే ఏది జరగదండి. ఆయన పిలుచుకుంటే తప్ప మనం పోలేము ఎప్పుడైనా. ఇగో ఈ బ్యాగులు కూడా ఇవన్నీ షాపింగ్ చేసినాం అనమాట. ఇంతకుముందు టర్కీ బ్యాగులు ఇవి లేవన్నమాట. అక్కడైతే అవే ఉండాలట, పైకి ఎక్కాలంటే ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ షాపింగ్ చేసినాం. బట్టలు అయితే అన్నీ చదురుకున్నాం. కొన్ని కొన్ని అయినాయి, ఇంకా కొన్ని కాలేదు సదరడము. ఇట్లా అనమాట. కేదార్నాథ్ యాత్ర, బద్రీనాథ్ అట్లా పోతున్నాము. 15 డేస్ అండి ట్రిప్పు. చాలా చాలా ఇంకా పోతూ ఉంటే ఇంకా రేపు వెళ్ళినామనుకో ఇక అన్నీ మీకు షార్ట్ వీడియోలు కూడా వస్తూనే ఉంటాయి, చూడండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి వీడియోలు వస్తాయండి. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.